నమస్తే, welcome to N H T V. Bangladesh నుంచి ఒక పది మంది ప్రతినిధుల బృందం ప్రస్తుతం కోల్కతాకు వచ్చి రావడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడో ముప్పై సంవత్సరాల కిందట జరిగినటువంటి ఒక ఒప్పందం, అదేంటంటే ganga water treaty పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరుతో ఆ ఒప్పందం ముగిసిపోబోతుంది. దాన్ని రివైవ్ చేయాల్సిందిగా, పునరుద్ధరించాల్సిందిగా, కొనసాగించాల్సిందిగా bangladesh ప్రతినిధుల బృందం అడగడానికి కోల్కతా రావడం జరిగింది. ముందుగా మమతా బెనర్జీని అక్కడ కలవడం జరిగింది. అది మా పరిధిలోనిది కాదు, కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు గత కొన్ని నెలలుగా అక్కడ ఎలాంటి అన్యాయాలు, అక్రమాలు, ముఖ్యంగా మైనారిటీలపైన, హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులు ప్రపంచం మొత్తం చూస్తూనే ఉంది. మరి ఈ సమయంలో, ఈ నేపథ్యంలో ఈ ట్రీటీ, ఈ ఒప్పందాన్ని భారత్ కొనసాగిస్తుందా, లేకపోతే కొంతకాలం హోల్డ్ చేస్తుందా, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి చర్చ కూడా జరుగుతోంది. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు Suresh Kochattil గారు స్టూడియోలో ఉన్నారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
ఒక గత మనకు గుర్తుంటే లాస్ట్ ఆగస్ట్ అనుకుంటా, ఆగస్ట్లో పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి, అక్కడ ఫ్లడ్స్ వచ్చేసాయి. పదిహేడు లక్షల మంది ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ వరదలకి కారణము భారత్ కాన్స్పిరసీ అని చెప్పి చెప్పి వాళ్ళు ఆరోపించడం జరిగింది. ఇప్పుడేమో అదే bangladesh నుంచి ఓ పది మంది సభ్యులు వచ్చి మాకు నీళ్లు కావాలని చెప్పి అడుగుతున్నారు. ఏంటి, ఏం చేస్తుంది మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసే అవకాశం?
అది వాళ్ళు అప్పుడు పొలిటికలీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, కానీ దానికి అసలు ప్రసక్తే లేదేంటి. లాజికలీ మన వాటర్ ట్రీటీ దేవగౌడ గారు అండ్ షేక్ హసీనా సైన్ చేసిన అగ్రిమెంట్ ముప్పై సంవత్సరాల వ్యాలిడిటీ, నైన్టీన్ నైంటీ సిక్స్ అనుకుంటాను.
Ninety six.
ఆ అగ్రిమెంటు దేవగౌడ గారు సైన్ చేసినప్పుడే దాంట్లో క్లారిటీ ఏంటంటే జాయింట్ రివర్ కమిషన్ అని ఒకటి సెటప్ చేస్తారు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఉంటుంది, వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు లెవెన్ మెంబర్ టెక్నికల్ టీమ్ వస్తుంది. అది కాకుండా ఫ్లడ్ ఫోర్కాస్టింగ్ కూడా ఇండియన్ ఆర్మీ కానివ్వండి, bangladesh ఆర్మీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది. ఎప్పుడైనా వరదలు వచ్చినప్పుడు ముందే జాగ్రత్తలు తీసుకోవాలి, అందరిని ఎవాక్యుయేట్ చేయాలి అని నార్మల్ ప్రొసీజర్ ఉంటుంది, మన అందరికి తెలుసు. ఎందుకంటే bangladesh కి వచ్చే అన్ని రివర్స్ గంగా కానీ బ్రహ్మపుత్ర నుంచి వచ్చే మొత్తం అన్ని బే ఆఫ్ బెంగాల్కి వెళ్ళిపోతుంది. సో టెక్నికలీ మనం నీళ్ళు వాడుకోవాలి ఎంత అయినా కానీ, కానీ బ్రహ్మపుత్ర మీద ఎక్కువ డ్యాములు లేవు అసలు చాలా. ఇప్పుడు చైనా వాళ్ళు ఒకటి కడుతున్నా అంటున్నారు, కానీ డ్యామ్స్ అసలు తక్కువ, ఎందుకంటే చాలా పెద్ద రివర్ బ్రహ్మపుత్ర. నేను చూశాను ఒకసారి కాజీరంగా వెళ్ళినప్పుడు అక్కడ చూశాను, అక్కడి నుంచి ఫ్లో అవుతున్న రివర్ ఒకటి ఇంపాసిబుల్, అంత పెద్ద, మన గోదావరి లాగానే. గోదావరి మీద మీకు ఎక్కువ డ్యాములు ఏం కనిపించవు. ఒకసారి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత ఆంధ్ర లోపల ఎంటర్ అయిన తర్వాత డ్యాములు ఎక్కువ లేవు అనమాట.
కానీ ఈ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ పర్టికులర్ గంగా వాటర్ ఫ్లోకి ఒకటి bangladesh లో అది ఆటోమేటిక్గా ఫ్లో అవుతుంది ఫరక్కా నుంచి. భారతదేశంలో ఫరక్కా అని బెంగ బెంగాల్లో ఉంది, వెస్ట్ బెంగాల్లో. అక్కడి నుంచి కంట్రోల్ చేస్తారు వాళ్ళు నీళ్ళు. కొంచెం పాటుకు ఇండియా ఇండియాకి తీసుకుంటారు, కొంచెం మిగతాన్ని bangladesh పంపించేస్తారు. bangladesh నుంచి ఇంకొక రివర్ సిస్టమ్ తీస్తా అంటారు, అది సిక్కిం నుంచి మొదలవుతుంది, అక్కడి నుంచి వచ్చి మళ్ళీ bangladesh ఎంటర్ అయ్యింది. యాక్చువల్లీ గంగా రివర్ భారతదేశం నుంచి bangladesh కి వెళ్తున్నప్పుడు నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్లు అనుకుంటాను, అది natural border with Bangladesh.
Okay.
దాని నుంచే వీరందరూ దూరం వస్తారు ఇక్కడికి. మీరు వింటూ ఉంటారు ఈ ఇల్లీగల్గా అక్కడ ఫెన్సింగ్ పెట్టలేము, రివర్ ఫెన్సింగ్ అన్నమాట మనకి.
ఫెన్సింగ్ పెట్టలేం.
సో రివర్ ఇవతల పెట్టుకుంటే మళ్ళీ రివర్ వాళ్ళు తీసుకుంటారు, మొత్తం మాదే అని చెప్తారు. సో ఆ గోదా మన ఎంటైర్ గంగా రివర్ నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఒక bangladesh హాఫ్ ఆఫ్ bangladesh బార్డర్ అని చెప్పొచ్చు, సదర్న్ bangladesh కి వైపు. అది కాకుండా వాళ్ళ దాంట్లో ఫేని అని ఇంకో రివర్ ఉంది, అది bangladesh నుంచి త్రిపుర వైపు మనం సుంబోమ్ అని చెప్పి ఒక టౌన్ ఉంది త్రిపుర, వాళ్ళ కోసం నీళ్ళు అక్కడి నుంచి మనం తీసుకుంటాం. అది కూడా రివర్ వాటర్ ట్రీటీలో వచ్చిందంత. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ముప్పై సంవత్సరాల వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఆరులో అయిపోతుంది. అది వ్యాలిడిటీ ఇప్పుడు మనం ఇరవై ఆరు ఐదులో ఉన్నాం.
అవును.
ఆల్రెడీ దీని నెగోసియేషన్స్ షేక్ హసీనా ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు ఈ కూ జరిగింది చూడండి, ఆమెను అక్కడి నుంచి వాళ్ళు బయటకు తీశారు కదా bangladesh నుంచి, అక్కడ స్టూడెంట్స్ ప్రొటెస్ట్ అని చెప్పి అదంతా చేసి ఆమె ఎక్కడి నుంచి బయటకు వచ్చి భారతదేశంలో ఉంది. దానికన్నా మూడు నెలల ముందు మొదలైంది టాక్స్.
ఓకే.
అప్పుడు ఆల్రెడీ టెక్నికల్ టీమ్ని పంపిస్తాం, అన్నీ డిసైడ్ చేసుకున్నారు, అన్నీ చేసుకున్నారు. సో కొత్తదేం కాదు ఇది, పాత డిస్కషన్ కంటిన్యూ చేస్తున్నారు. నడిమిట్లో ఆగిపోయింది, ఎందుకంటే వాళ్ళు కొంచెం హాస్టైల్గా బిహేవ్ చేశారు భారతదేశంతో. ఇప్పుడు bangladesh డబ్బులు లేవు, తినడానికి తిండి లేదు, నీళ్ళు లేవు అని ఏడుస్తున్నారు ఇప్పుడు. సరే, అప్పుడు వరదలు వచ్చినప్పుడు మమ్మల్ని మనం భారతదేశం బ్లేమ్ చేయడం చాలా న్యాచురల్. వాళ్ళు అనుకున్నారు మనం కావాలని చేస్తున్నాం, షేక్ హసీనాని ఇట్లా ట్రీట్ చేసామని చెప్పి చేసాం. కానీ దానికి మనకి ఒక మనకు అందరూ తెలుసు, గోదావరి నీళ్ళు మనం ఆప ఆపగలమా? వరదలు వస్తే వరదలు వస్తే ఏం చేయలేం దాన్ని. ఎక్కడైనా ఇది ట్యాప్ అయితే కాదు కదా, నీళ్ళ ట్యాప్ కాదు కదా, బంద్ చేస్తే అయిపోతుంది అనేది. లేకుంటే చిన్న ఒక డ్యామ్ కట్టేసి ఆ డ్యామ్లో ఇది చాలా పెద్ద రివర్ సిస్టమ్ ఇది. సో ఈ ట్రీటీ అనేది, రివర్ ట్రీటీస్ అనేది అన్ని దేశాలు, మన పాకిస్తాన్ మనకి రావీ రివర్స్ మనం ఆపేసాం వాళ్ళకి నీళ్ళు Indus water treaty కింద.
Indus water treaty.
ఎందుకంటే అది దాని పర్పస్ అయిపోయింది ఆ టైంకి. ఆ ఫామ్ చేసినప్పుడు డ్యాములు ఎక్కువ లేకుండా ఇప్పుడు మనం డ్యాములన్నీ కట్టేసాం, నీళ్ళు అసలు పాకిస్తాన్ వైపు ఇడవక్కర్లేదు. మనకి జమ్మూ కాశ్మీర్ కానీ మిగతా ప్లేసెస్లో అది వాడుకోవచ్చు ఆ నీళ్ళు మనం. కానీ bangladesh కి వెళ్ళినప్పుడు ఈ నీళ్ళు కూడా మనకు సీజనల్ రివర్ అది మనకందరూ తెలుసు. మిగతా అన్ని చోట్లలో మనం మాన్సూన్ సీజన్లో చాలా మటుకు ఫ్లడ్స్ అస్సాం వైపు వస్తుంది, బ్రహ్మపుత్ర నుంచి. అప్పుడు మనం చైనా వాళ్ళని బ్లేమ్ చేస్తామా, చైనా వాళ్ళని నీళ్ళు ఇస్తాను కాదు, ఆ న్యాచురల్ ఫ్లో ఒకటి ఉంటుంది. అఫ్కోర్స్ చైనా ఇప్పుడు కొంచెం జియో పొలిటికల్ మూవ్గా కొంచెం డ్యాములు కడుతున్నారు, డ్యామ్తో వాళ్ళు కొంచెం ఎక్కువ రిలీజ్ చేస్తే అస్సాంకి దెబ్బతింటుంది అప్పుడు. కానీ ఈ రివర్ సిస్టమ్ అంతా ఎంటర్ చేసే bangladesh లో మన ఈ ట్రీటీ కూడా, ఈ ట్రీటీ సైన్ చేసినప్పుడు ఏం చేస్తాను, bangladesh లో బరాజ్ కానివ్వండి, బరాజెస్ డ్యామ్స్కి డిఫరెన్స్ ఉంటుంది. బరాజ్ అంటే మన ప్రేక్షకులకు కొంచెం అర్థం చేసుకోవాలంటే మన ప్రకాశం బరాజ్ మన విజయవాడ కాడ, అది డ్యామ్ కాదు. బరాజ్కి ఒక హైట్ ఉంటుంది, ఆ హైట్ తర్వాత నీళ్ళు ఆటోమేటిక్గా ఓవర్ఫ్లో అయిపోతుంది. డ్యామ్ అది కాదు, డ్యామ్ స్టోరేజ్ చేస్తారు నీళ్ళు, ఆ దాని నుంచి వాళ్ళు హైడల్ పవర్గా యూజ్ చేసుకుంటారు.
గేట్స్ ఉంటాయి.
గేట్లు ఎప్పుడు ఎత్తివేస్తారంటే ఆ లెవెల్ ఎక్కువైనప్పుడు ఎత్తివేస్తారు. సో బరాజ్కి ఎలా, ఈ బరాజ్లు డ్యాములు గంగా మీద కట్టడానికి bangladesh కి పర్మిషన్ ఇచ్చే ఆ ట్రీటీలో ఉందన్నమాట. వాళ్ళు కట్ కట్టిందో కట్టలేదు అది ఇంకో క్వశ్చన్. పద్మా రివర్ అని ఇంకో రివర్ ఉంది అక్కడ. సో ఇటువంటి చాలా రివర్స్ ఫ్లో అవుతుంది bangladesh నుంచి, అన్నీ వెళ్ళి ఎంటీ అవుతున్నది బే ఆఫ్ బెంగాల్లో చేరుకుంటుంది అనమాట. సో మనకు నీళ్ళు అనేది ఇప్పుడు ఎప్పుడు చెప్తూనే ఉంటాం కదా, next world war be fought for river, నీళ్ళ కోసం కొట్టుకుంటామని. ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నాం హైదరాబాద్ లాంటి చిన్న ఒక నగరంలోనే మనం ఇప్పుడు ఇవాళ పేపర్లో వచ్చింది, మల్కాజిగిరి చాలా మటుకు ఏరియాస్, మారేడ్పల్లి, ఇక్కడ ఇటువైపు సిటీ, ఓల్డ్ సిటీ వైపు, that is hitech city వైపు, మిగతా అన్ని ప్లేసెస్లో నీళ్ళు లేవు అసలు. అందరూ ఇక్కడ వస్తున్న హైదరాబాద్ మెట్రో వాటర్ మీద డిపెండ్ అవుతున్నారు. అది ఎన్ని రోజులు ఉంటుంది? అది గోదావరి నుంచి కృష్ణా నుంచి మనం నీళ్ళు తీసుకుంటాం. సో ప్రజల కోసం నీళ్ళు తీసుకోవడానికి ఈ bangladesh కానివ్వండి, భారతదేశం వాళ్ళ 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 ప్రజలు చూసుకుంటారు. ఇప్పుడు దీని నడుమ చిన్న కాంప్లికేషన్స్ ఎక్కడ వచ్చిందంటే, మమతా బెనర్జీ లేస్తుంది సడన్గా లేచి మమ్మల్ని ఏం చెప్పలేదు, మమ్మల్ని ఏం అడగలేదు అని చెప్పేసి. ఆమెకు తెలియదు, ఎందుకంటే దీనికన్నా ముందు కూడా ఫస్ట్ టైం నుంచే ఈ టెక్నికల్ టీంలో, టెక్నికల్ టీం కాకుండా నెగోసియేషన్ టీంలో ఇంకో టీం, మూడు టీమ్స్ ఉంటుంది. ఈ టీంలో bangladesh ని కాకుండా వెస్ట్ బెంగాల్ అండ్ బీహార్ ఈ రెండు రాష్ట్రాల నుంచి రిప్రజెంటేటివ్స్ దీంట్లో ఉన్నారు. ఓకే, సో గంగా ఫ్లో అవుతూనే అందరికి తెలుసు, ఉత్తరప్రదేశ్ కూడా ఉందంట. కానీ ఈ last two states before Bangladesh enter అయ్యే ముందు బీహార్, ఇంకోటి వెస్ట్ బెంగాల్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. కానీ మమతా బెనర్జీ తెలియదు, ఆమె ఒక పొలిటికల్ స్టేట్మెంట్ కొట్టేసింది, మమ్మల్ని అడగట్లేదు మీరు, అది ఇది, మీరు ఫెడరల్ సెటప్ కదా, మీరు యాక్చువల్లీ అడగక్కర్లేదు. కానీ వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే రేపు వరదలు వచ్చింది అనుకోండి, కంట్రోల్ చేయడానికి ఫస్ట్ పాయింట్ ఆఫ్ డిపార్చర్ భారతదేశం నుంచి ఫరక్కా బ్యారేజ్, ఫరక్కా బ్యారేజ్ కాడ నీళ్ళు కంట్రోల్ చేయాల్సి వస్తుంది మనం. So definitely Bengal, West Bengal should be involve. వాళ్ళు ఉండాలి, ఉన్నారు వాళ్ళు, దాంట్లో డౌట్ లేదు. కానీ ఆమెకి తెలియదు మమతా బెనర్జీ. మళ్ళీ తర్వాత ఎవరు వెళ్ళి చెప్పారనుకుంటా, మేడం మనకు పర్మిషన్ ఉంది, మన టీం దాంట్లో ఉన్నారని చెప్తే ఆమె మళ్ళీ క్వైట్ అయిపోయింది. ఈ రివర్ వాటర్ ట్రీటీకి పొలిటికల్ దానికి చాలా సంబంధాలు, చాలా ప్రశ్నలు వస్తున్నాయి.
అదే ఇప్పుడు ఇప్పుడు మన హిందువుల్లాగా వాళ్ళు టార్చర్ పెట్టారు కాబట్టి ఇప్పుడు కూడా పెడుతున్నారు కాబట్టి దీన్ని అవకాశంగా తీసుకొని ఈ ఒప్పందాన్ని పూర్తిగా రివైవ్ చేయకపోవడం కానీ లేకపోతే డిలే చేయడం కానీ చేస్తే వాళ్ళు ఏమైనా దారికి తెచ్చుకోవచ్చా అనేది ఒక పొలిటికల్గా ఒక క్వశ్చన్.
రాజుగారు, నేను అదే ముందు కూడా చెప్పాను, ఇది ఒక చిన్న వాటర్ ట్యాంక్ కాదు కదా, ఇదేదో చిన్న ఒక చెరువులాగా కాదు కదా, ఏదో మనం అక్కడ ఒక చిన్న బ్లాక్ పెట్టేసి ఎక్క మీకు నీళ్ళు ఇవ్వం బో అని చెప్పారు చెప్పాను.
It's a flow.
It's a flow, huge river. అది హూగ్లీ లాగా మనకు తెలుసు, కలకత్తాలో హూగ్లీ నుంచి ఎంటర్ అవుతుంది. ఈవెన్ ఫరక్కా కాడ, ఫరక్కాలో ఫరక్కా నుంచి నీళ్ళు ఎందుకు తీసుకుంటాం అంటే ఫరక్కాలో సిల్ట్ ఉంటుంది, అంటే మొత్తం మట్టి జమ అయిపోతుంది. ఇప్పుడు మనం శ్రీశైలంలో చూసాం, ఎస్ఎల్బిసి లెఫ్ట్ కెనాల్ ఎందుకు ఎందుకు తీశారు ఇప్పుడు, ఎందుకు దాన్ని దిండి దాకా ఎందుకు తీసుకొస్తున్నారంటే శ్రీశైలంలో సిల్ట్ ఉంది చాలా మటుకు డ్యామ్ సైడ్. That is నీళ్ళు ఎక్కడ ఆపెడతామో సిల్ట్ అంటే మొత్తం మట్టి బురద అన్నీ కలిపి సిల్ట్ అవుతుంది.
పూడిక
అది ఆల్మోస్ట్ ఇరవై ముప్పై నలభై ఫీట్, ఒకసారి వంద ఫీట్ దాకా వెళ్ళిపోయి అప్పుడు ఏమైపోతుంది, స్టోరేజ్ కెపాసిటీ తగ్గిపోతుంది. మనకి డ్యామ్ ఫుల్గా అనిపిస్తుంది కానీ మొత్తం మట్టి ఉంటుంది కింద.
కానీ వాటర్
అది తీయాలంటే పెద్ద ఎక్సర్సైజ్. అది తీసి తవ్వి, అది కూడా సమ్మర్లో చేయొచ్చు, తీసి అది మళ్ళీ ఒక బాజ్లో వేసి బోట్ లాంటి పెద్ద బోట్స్ వేసి మళ్ళీ తీసుకెళ్లాల్సి వస్తుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఎస్ఎల్బీసీలో అక్క ఆ పాయింట్ నుంచే తీసుకుంటున్నారు, సిల్ట్తో సహా మట్టితో సహా డిండి దాకా తీసుకెళ్తారన్నమాట నీళ్లు. సో దాంతోనే ట్రాజెడీ జరిగిందన్నమాట. ఎందుకంటే అది మా ఆ బురదతోనే వెళ్ళింది అది బోరింగ్ మిషన్. అది ఇంకో స్టోరీ అది. కానీ నేను ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేస్తున్నా అంటే ఫరకా బ్యారేజ్ కూడా అదే ప్రాబ్లం ఉంది. ఫరకాలో కూడా సిల్ట్ ఉంది చాలా మటు. ఆ సిల్ట్ని తీయలేకపోతున్నాం. దానికోసం మనకు అగ్రిమెంట్ పెట్టుకొని అక్కడి నుంచి కొంచెం నీళ్లు బెంగా ఇండియాకి వెస్ట్ బెంగాల్కి తీసుకుంటున్నాం అన్నమాట. మనం అడగొచ్చు, మనకు మన దగ్గర నుంచి వచ్చే నీళ్ళే కదా మనం అడగడం ఎందుకని. కానీ ఒక జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ అంటాం మనం ఇప్పుడు. వాళ్ళు కూడా మన లూప్లో ఉండాలి, వాళ్ళు ఫ్రెండ్సే కదా. ఇప్పుడు చెప్తూనే ఉంటారు, మీరు మీ పక్కన వాళ్ళని మీరు చూస్ చేసుకోలేరు, వాళ్ళు వాళ్ళే.
అంతే, neighbours
Okay, you cannot choose your neighbours, they are always there. మనం వాళ్ళతో ఉండాల్సిందే. కానీ మీరు అడిగిన ప్రశ్నకి ఇది యూజ్ చేసి మనం కూడా వాళ్ళని ఏదైనా బ్లాక్మెయిల్ చేయొచ్చు అంటే అక్కర్లేదు. ఇది ఒక ట్రీటీ, దీంట్లో వాళ్ళకే ఎక్కువ కావాల్సిన నీళ్ళు, మనకు కాదు. సో వాళ్ళు న్యాచురల్లీ వాళ్ళు బాగుంటారు ఈ పొజిషన్లో, వాళ్ళు ఎక్కడ వెళ్ళరు. కానీ మీరు చూసుంటారు, ఇవాళ కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు మన muhammad yunus గారు. దాంట్లో చాలా మటుకు భారతదేశాన్ని ఏదో పెద్ద పాత సిస్టమ్ లాగా తీసుకొచ్చి అది అని చెప్పి, ఎందుకంటే అది వచ్చి ఆ సిచ్యువేషన్కి వచ్చేసారు వాళ్ళు.
సంబంధాలు చాలా బలంగా ఉన్నాయి భారత్ అని చెప్పి చెప్తున్నారు.
వాళ్ళ ఎంటైర్ ఎకానమీ కొలాప్స్ అయిపోయింది. నిన్న ఒక రిపోర్ట్ చూసాను, ten fragile economies of Asia అని చెప్పి, దాంట్లో bangladesh ఉంది ఒకటి. ఎందుకంటే వాళ్ళ ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ చాలా పడిపోయింది, విపరీతంగా పడిపోయింది. వాళ్ళ ఇండస్ట్రీ, టెక్స్టైల్ ఇండస్ట్రీ మొత్తం దెబ్బతిన్నది, రెడీమేడ్ గార్మెంట్ ఇండస్ట్రీ దెబ్బతిన్నది. సో ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు యూఎస్ గవర్నమెంట్ ఏమంటున్నారంటే మేము యూఎస్ ఎయిడ్ కూడా ఆపేస్తా అన్నారు. అది అది ఆపేశారు.
ఇప్పటికే ఆపేశారు కదా, నైంటీ డేస్.
ఇటువైపు ఏమో భారతదేశంలో మోదీ గారి దగ్గర మీరే చూసుకోండి నాకు తెలియదు అంటున్నారు. సో వాటర్ ఒక వెపన్, వాడుకోవచ్చు కావాలంటే, కానీ అది చిన్న ఒక, ఇప్పుడు మనం మన దేశంలోనే చూస్తుంటాం. మనం బాబ్లీ నుంచి డ్యామ్ కట్టినప్పుడు మహారాష్ట్ర వైపు కానివ్వండి, ఇటు కర్ణాటక నుంచి వచ్చే రివర్స్ కానీ కృష్ణా కానీ వస్తున్నప్పుడు మనం అక్కడ నీళ్ళు ఆపి పెడితే మనం ఇక్కడి నుంచి గొడవ చేస్తుంటాం, మాకు నీళ్ళు రావట్లేదు. అదే కావేరీలో చూస్తుంటాం మనం, కర్ణాటక తమిళనాడు నడిమిట్లో గొడవ పెద్ద. మనం bangladesh గురించి ఎందుకు, మన దేశంలోనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి, ఒక రాష్ట్రానికి ఇంకో రాష్ట్రానికి పడదు. అది మన Kaveri is one big dispute. అది కాకుండా మనం ఇటువైపు కృష్ణా కూడా చూస్తుంటాం, వాళ్ళు అల్మాటి కానివ్వండి అదన్నీ కట్టేశారు. సో దాని తర్వాత నీళ్ళు రావట్లేదని ఇక్కడ ఏడుస్తున్నారు. కానీ వరదకాలం రాగానే నీళ్ళు మొత్తం వచ్చేస్తుంది, మళ్ళీ నిండిపోతుంది. ముందు శ్రీశైలం నిండిపోతుంది, దాని తర్వాత నాగార్జున సాగర్ నిండిపోతుంది, అక్కడి నుంచి మళ్ళీ ప్రకాశం బ్యారేజ్ ఇచ్చేస్తారు, దాంట్లో నుంచి సీకి వెళ్ళిపోతుంది. మనం నీళ్ళు వాడుకోవాలి, స్టోరేజ్ ఉండాలి మన దగ్గర, కెపాసిటీ అది ఎక్కువ లేదు మన దగ్గర. స్టోరేజ్ ఉంటే చాలా ఈజీ ఉంటుంది మనకి, ప్రాబ్లం లేదు. ఇదే క్వశ్చన్ bangladesh లో కూడా ఉంది. నేను నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, పంతొమ్మిది వందల ఎనభైలో అనుకుంటాను నేను ఫస్ట్ టైం ఎనభై నాలుగు భూటాన్కి వెళ్ళాను నేను. చాలామంది పుట్టలేదు ఆ టైంలో మీరు.
ఎనభై ఎనభై నాలుగు నా ట్రైనింగ్ కోసం భూటాన్కి వెళ్ళాను నేను హోటల్ మేనేజ్మెంట్ చేస్తున్నప్పుడు. పున్షిలింగ్ అని ఒక టౌన్ ఉంది, border town with West Bengal. Teesta అక్కడికి వెళ్తున్నప్పుడు మన న్యూ జల్పాయిగుడిలో దిగేసి అక్కడ బస్సు తీసుకొని వెళ్తే ఆ టైంలో ఈ తీస్తా రివర్ ఫ్లో అవుతూ ఉంటుంది. చూడడానికి చాలా మెజెస్టిక్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. దాని తర్వాత ట్వంటీ సిక్స్టీన్లో నాకు ఒక టెడెక్స్ టాక్ ఉండే సిక్కింలో, గ్యాంగ్టాక్లో. అప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ చాలా బాగా అక్కడ ఒకరోజు రివర్ చూసుకుంటూనే వస్తున్నాం మేము కంటిన్యూస్గా ఫైవ్ ఫైవ్ సిక్స్ అవర్స్ బాగ్డోగ్రా ఎయిర్పోర్ట్కి వస్తున్నాం. మొత్తం ఈ తీస్తా రివరే మీకు కనిపిస్తుంది అక్కడ కూడా. చాలా బాగుంటుంది చూడడానికి. ఈ సిక్కిం మణిపాల్ యూనివర్సిటీ వాళ్ళ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా దాని పక్కనే ఉంది అనమాట. ఈ తీస్తా రివర్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఎంత గంగా ఇంపార్టెంట్ అంత తీస్తా కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే అది కూడా మళ్ళీ bangladesh లో ఎంటర్ అవుతుంది. కానీ అది నీళ్ళు కూడా మనం నార్దర్న్ బెంగాల్ కోసం వాడుకోవాల్సి వస్తుంది. ఇది మన సదర్న్ బెంగాల్ గురించి మాట్లాడుతున్నాం, ఇక్కడ గంగా, ఇది నార్దర్న్ బెంగాల్ ఇది. సో బెంగాల్ కావాల్సిన నీళ్ళు ముందు వాడుకొని దాని తర్వాత ఉన్న నీళ్ళే మనం bangladesh కి ఇవ్వచ్చు. కానీ అట్ the same time మనం bangladesh ని డినై చేయలేము. ఎందుకంటే ఎస్పెషలీ వరదలు వచ్చినప్పుడు ప్రాబ్లం లేదు, నీళ్ళు మస్తు ఉంటుంది. ఆ ఈ ప్రాబ్లమ్ is ఇప్పుడు ఎండాకాలం వచ్చినప్పుడు నీళ్ళు తగ్గిపోతుంది. నీళ్ళు ఎట్లా వాడుకోవాలనేది అది ఒక అగ్రిమెంట్ ఉంటుంది. ఆ అగ్రిమెంట్ మనం కూడా పాటించాల్సిందే. మనం ఏదో వాళ్ళతో ఇప్పుడు గొడవ ఉందని చెప్పేసి నీళ్ళు ఆపడం కాదు, మెచ్యూరిటీ లాగా ఒక మెచ్యూర్ నేషన్ లాగా డీల్ చేసుకోవాలి. సేమ్ టైం వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, మనతో ఎక్కువ గొడవ పెట్టుకుంటే మనం కూడా రేపు ట్యాప్ పేజ్ బంద్ చేసుకోవచ్చు అని చెప్పేసి మన వైపు నుంచి కూడా.
అయితే పొలిటికల్గా చాలా క్వశ్చన్స్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జనవరి తర్వాత ఇంక వీడి పని అయిపోయింది, ఎక్కడికో స్వీడన్కో ఎక్కడికో పారిపోతాడు అనేటువంటి ఊహాగానాలు వినిపించి, దానికి తగ్గట్టుగానే ఇప్పుడు స్టూడెంట్ లీడర్స్ అయినటువంటి కొంతమంది వాళ్ళు కూడా పక్కతో రిజైన్ చేసి పక్కకు పోయినట్టున్నాడు. అమెరికా సహాయం ఆపేసింది. దీనికి తోడు ఈ మధ్య షేక్ హసీనా త్వరలో వస్తున్నాను, ప్రతీకారం తీర్చుకుంటాను, మా కార్యకర్తల మీద జరిగిన దాడులకి ఇంతకింత నేను తీర్చుకుంటానని చెప్పి ఇవ్వడం అంటున్నారు. ఇవన్నీ చూసిన మీదట ఏంటి, ఇతను ఇంకా మరికొన్ని నెలలు ఏమైనా కొనసాగే అవకాశం ఉందా, లేకపోతే ఇక కౌంట్ డౌన్ మొదలైందా మహమ్మద్ యూనస్కి? ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడినది ప్రభుత్వం ఏం కాదు కదా.
ఆయన యూనిస్ is only adviser, సలహాదారు.
అవును, సలహాదారే, చీఫ్ అడ్వైజర్.
ఇప్పుడు దాకా bangladesh కి ఒక ప్రెసిడెంట్ లేరు, ప్రధానమంత్రి లేరు.
అవును,
ఓకే, కానీ మీరు ఒక మెయిన్ స్టేట్ చూడలేదమ్మా మీరు. ఒక వారం ముందు bangladesh ఆర్మీ చీఫ్ ఒక వార్నింగ్ ఇచ్చారు,
yeah, we did discussion on that. Waker Zaman.
saying that మీరు ఇది ఈ ప్రొటెస్ట్లు గిటెస్ట్లు అన్నీ బంద్ చేయకపోతే అంతే అని చెప్పేసి ఆపేశారు.
అవును
అక్కడ మాకేమైనా చేయాల్సి వస్తుందని చెప్పారు. క్లియర్గా ఆర్మీ టేక్ ఓవర్ చేసుకుంటారని ఒక మెసేజ్ వచ్చేస్తుంది.
అవును అవును.
ఆబ్వియస్లీ మెసేజ్ భారతదేశం నుంచి వెళ్ళి ఉంటుంది, యూఎస్ నుంచి వెళ్ళి ఉంటుంది. So you can control this fellows, మీరు కంట్రోల్ చేయకపోతే మీరే టేక్ ఓవర్ చేసుకుని మాకు ప్రాబ్లం లేదని చెప్పేసి అది చాలా క్లియర్. ఎందుకంటే bangladesh దగ్గర ఆయుధాలు తయారు చేయడం కానీ వాళ్ళకున్న ఆర్మీకి ఉన్న తుపాకీల నుంచి బుల్లెట్ నుంచి అసలు దయ్యం లేదు అక్కడ. మొత్తం బయట నుంచి తెచ్చుకోవాల్సింది. బయట నుంచి తెచ్చుకోవాలంటే మూడు దేశాలు ఉన్నాయి మన దగ్గర. చైనా ఒకటి ఉంది వాళ్ళకి, యూఎస్ వైపు నుంచి ఒకటి ఉంది, మనం ఒకటి ఉన్నాం. మాకు షేక్ హసీనా ఉన్నప్పుడు దాకా మనం వాళ్ళకి ఆయుధాలను ఇస్తుండే, కానీ ఇప్పుడు మనం ఇవ్వట్లేదు. సో అదొక పెద్ద ప్రాబ్లం అండి. సో యూనిస్ వెళ్తారా లేదా అని పెద్ద ప్రాబ్లం కాదు రాజుగారు, ఎందుకంటే is a nobody అక్కడ.
అంటే మళ్ళీ ఎలక్షన్లు జరుగుతాయా అనేది ఇప్పుడు క్వశ్చన్. త్వరలో.
సి ఎలక్షన్ జరగాల్సిందే.
ఇప్పుడు ఈవెన్ జెలెన్స్కీ దగ్గర ట్రంప్ ఏమంటున్నాడు, ఎలక్షన్ పెట్టు ముందు అంటున్నాడు, you are an unelected dictator అంటున్నాడు. ఇతను అన్ఎలెక్టెడ్ అడ్వైజర్. మీరు అడ్వైజర్ అంటే ఒక చెక్ సైనింగ్ అథారిటీ ఉంటుందా మీకు? అది కూడా ఉండదు. రేపు ఐఎంఎఫ్తో నెగోషియేట్ చేయాలంటే ఎవరు చేస్తారు? ఎలక్టెడ్ గవర్నమెంటే చేస్తారు కదా, సెలెక్టెడ్ గవర్నమెంట్ చేయరు కదా. సో డెఫినెట్గా అతనికి ఒక టైం ఉంటుంది. ఆ టైం పాసిబ్లీ ఒక ఏప్రిల్ మే తర్వాత తప్పుకోవాల్సిందే, హ్యాండ్ ఓవర్ చేసి సివిలియన్ గవర్నమెంట్కి ఇవ్వాల్సిందే, కేర్ టేకర్ గవర్నమెంట్ పెట్టాల్సిందే.
తప్పుకోవాలి, లేకపోతే ఎలా ఎన్నికలు జరపాలి.
కాదంటే ఆర్మీ టేక్ ఓవర్ చేసుకుంటారు. మూడోదేమో ఎలక్షన్ నడిపిస్తారు. కానీ ఎలక్షన్ bangladesh లో అంత ఈజీ కాదు. ఈ అట్మాస్ఫియర్లో ఎలక్షన్ చేయలేము.
కాదు.
ఎందుకంటే షేక్ హసీనా పార్టీని వాళ్ళు కాంటెస్ట్ చేయడానికి ఇస్తారా, లేకుంటే వాళ్ళ కార్యకర్తల్ని చెప్పిన మీరు చెప్పినట్లు వాళ్ళని అక్కడ చూస్తే అక్కడ పట్టి తంతున్నారు వీళ్ళు పట్టుకుని రోడ్ల మీద, అది జరగకూడదు. ఎలక్షన్ అంటే పీస్ఫుల్గా జరగాల్సింది, అందరికీ ఆపర్చునిటీ ఉండాల్సింది. మూడోది జమాతే ఇస్లామీ, అక్కడ చాలా రాడికల్ ఆర్గనైజేషన్. ట్రంప్ ఏమో ఆల్రెడీ చెప్పేశారు, ఇస్లామిక్ ఆర్గనైజేషన్ అందరిని ఎక్కడ ఉంటే అని దబాయిస్తారు, కంప్లీట్ ఫినిష్ చేసేసారు చెప్పారు. సో భారతదేశం దానికి ఎక్స్క్యూజ్ తీసుకొని పాకిస్తాన్ ఇన్ఫ్లుయెన్స్ రాకుండా ఉండడానికి జమాతే ఇస్లామీని ఫినిష్ చేయొచ్చు. షేక్ హసీనా ఉన్నప్పుడు దాకా జమాతే ఇస్లామీని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది ఆమె. They are one of the మన పాకిస్తాన్ వైపు నుంచి లష్కర్ ఏ తైబా వీళ్ళందరి పేరు చెప్పుకుంటూ అట్లనే జమాతే ఇస్లామీ is not, మన భారతదేశం కూడా వాళ్ళ బ్రాంచ్ ఉంది ఒకటి, జమాతే ఇస్లామీ హింద్ అంటారు వాళ్ళు అంతే.
అవును
కానీ అటువైపు ఏమో జమాతే ఇస్లామీ వాళ్ళు bangladesh నుంచి.
అవును
మనం చూస్తుంటే ఎప్పుడు కాదు, షేక్ హసీనా ఉన్నప్పటి నుంచి చాలా మటుకు హిట్ అండ్ రన్ అటాక్స్ చాలా జరిగింది అక్కడ. అక్కడ ఉన్న కొన్ని బ్లాగర్స్ని కానివ్వండి, అక్కడ ఉన్న కొన్ని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సెస్ని చంపేశారు వీళ్ళు.
అవును
సో అట్లాంటి ఘటన జరిగినప్పుడు ఈ జమాతే ఇస్లామీ చాలా డేంజరస్. ఇట్లాంటి వాళ్ళని కంట్రోల్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కడెక్కడ మన ఇస్లామిక్ రూల్ చూస్తున్నామో అది ఆఫ్ఘనిస్తాన్ ఉండొచ్చు, టు లిమిటెడ్ ఎక్స్టెంట్ పాకిస్తాన్ ఉండొచ్చు, అది కాకుండా మేము టర్కీ చూడొచ్చు ఇంకో ఎక్స్ట్రీమ్. వీళ్ళందరూ ఎట్లా అంటే ఎక్స్ట్రీమిస్ట్ ఎలిమెంట్స్ని పెట్టుకొని పక్కన పెట్టుకొని వీళ్ళు రాజ్యం నడిపించుకుంటారు. అది మనం అగ్రి చేయకూడదు. అది మనం వీళ్ళని ఫస్ట్ పక్కన పెట్టాల్సింది. ఎట్లయినా దానికి మనం చేయాల్సిన పని మనం చేసుకుంటాం. బయట ఎక్కువ లొల్లి చేయము దాని గురించి, రా ఉన్నారు మిగతా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ bangladesh వైపు నుంచి bangladesh అర్థం చేసుకోవాలి, భారతదేశం లాంటి ఇంత పెద్ద దేశం మనం ఇప్పుడు we going to be the third largest economy in the world, Bangladesh is nothing.
Nothing.
Sri Lanka ఏ పరిస్థితుల్లో ఉండే మూడు సంవత్సరాల ముందు అదే పరిస్థితిలో bangladesh ఇప్పుడు ఉంది. డబ్బులు లేవు, ఏం లేవు. మాల్డీవ్స్ ఏ పరిస్థితిలో సంవత్సరం ముందు ఉందో ఆ పరిస్థితిలో bangladesh ఉన్నారు ఇప్పుడు. రాజ్యం నడపడానికి వాళ్ళ దగ్గర రెండో మూడు వారాలకు ఫారిన్ ఎక్స్చేంజ్ కూడా లేదు ఇప్పుడు. ఐఎంఎఫ్ ద్వారా అడుగు అడుగుతున్నారు డబ్బుల కోసం. ఐఎంఎఫ్ దగ్గర మీరు వెళ్తే, అది ఏ ఆర్గనైజేషన్ దగ్గర వెళ్తే కానీ వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు ఫస్ట్ మీ ఎకానమీ కరెక్ట్ చేయమంటారు. పెట్రోల్ ప్రైసెస్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ టారిఫ్ కానివ్వండి, మీ బ్యూరోక్రసీని తగ్గించడం కానీ ఏదైనా కండిషన్స్ పెడతారు. అది న్యాచురల్, అది డబ్బు ఇచ్చిన డబ్బు రావాలి కదా రిటర్న్.
అంతే కదా.
సో డెఫినెట్ కండిషన్ పెడతారు, ఆ కండిషన్ పెడతారు. bangladesh ఫుల్ఫిల్ చేయలేరు, అది చేయకపోతే డబ్బులు రాదు. పాకిస్తాన్లో చూసాం మనం, అదే జరిగింది పాకిస్తాన్లో. హాఫ్ వే వెళ్ళారు వాళ్ళు, దాని తర్వాత వాళ్ళు చెప్పి మేము చేయలేము, ఇంకో ఎక్కువ చేస్తే వీళ్ళందరూ రోడ్డు మీద వచ్చేస్తారు, గొడవ అవుతుంది, మా గవర్నమెంట్ పడిపోతుందని, అంతే అక్కడ ఆపేశారు. సో పాకిస్తాన్ స్టేటస్ కోలో ఉన్నారు ఇప్పుడు. సో bangladesh ఇంకొక నేను చెప్పి నా అంచనా ప్రకారం మూడో నాలుగు నెలల తర్వాత అక్కడున్న గవర్నమెంట్ పక్కన జరిగిపోతుంది. కొత్త government caretaker or military rule will start.
Okay,
కానీ ఈ నీళ్ళ ఒప్పందం దాంతో సంబంధం లేదు. It is a government to government agreement అని నడుస్తూనే ఉంటుంది.
దానికి దీనికి లింక్ పెట్టాల్సి వస్తుంది.
అది దానికి బెనిఫిట్ bangladesh కి ఉంది. సో వాళ్ళు న్యాచురల్లీ మన దగ్గరకు వస్తారు. వాళ్ళు ఫస్ట్ ఢిల్లీలో చర్చలు జరిపిన తర్వాత కలకత్తాకి వెళ్తున్నారు. కోల్కతాలో ఇంకో రౌండ్ మినిస్ట్రియల్ డైలాగ్స్ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు bangladesh కి వెళ్ళిపోతారు. బహుశా ట్వంటీ ట్వంటీ సిక్స్ అంటే ఇంకా టైం ఉందిలే, కానీ యూజువల్లీ ఇట్లాంటి అగ్రిమెంట్స్ ఆరు ఆరు నెలల ముందే సైన్ చేస్తారు, ఏదో లాస్ట్ మినిట్ దాకా పెట్టుకోరు వాళ్ళు.
నెగోషియేషన్స్
సో ఇది ఫ్లడ్ లెవెల్ గురించి టెక్నికల్ డిస్కషన్ చాలా ఉంటుంది. దానికోసం వచ్చిన డెలిగేషన్ టెక్నికల్, పొలిటికల్ డెలిగేషన్ కాదు ఇది.
కాదు.
వాళ్ళు నీ ఫరక్కా బ్యారేజ్లో ఉన్న డ్యామ్ అది దాన్ని డెప్త్ ఏంటి, దాని నీళ్ళు ఎంత వాడుకోవచ్చు, అట్లనే మిగతా బరాజెస్ ఎక్కడెక్కడ నీళ్ళు వస్తున్నాయి, అక్కడి నుంచి ఆ ఫ్లడ్ ఫ్లో కంట్రోల్ ఉంది, పీక్లో సమ్మర్లో ఎంత ఉంటుంది, ఈ మాన్సూన్ సీజన్ నీళ్ళు ఎంత ఉంటుంది, బ్రహ్మపుత్ర అదే సేమ్, పద్మా రివర్ ఎంత ఉంటుంది, తీస్తాది ఎంత ఉంటుంది, ఇదంతా మొత్తం వాళ్ళ దగ్గర టెక్నికల్ డీటెయిల్స్ ఉంటుంది. మన దగ్గర కూడా ఇప్పుడు మన కావేరి తీసుకోండి, కావేరి ఎటువైపు వెళ్తున్నప్పుడు కూడా మన ఈవెన్ కృష్ణా వాటర్ లింక్ మన తెలంగాణ ఆంధ్రాకి అదే ఇంకో గొడవ ఉంది కదా, వాళ్ళు కూడా ఒక రివర్ వాటర్ కమిషన్ ఉంది అక్కడ, వాళ్ళు కంట్రోల్ చేస్తారు, వాళ్ళు చెప్తారు ఇంత నీళ్ళు ఇవ్వాలి. మొన్న మొన్న మహారాష్ట్ర నుంచి నిన్న అనుకుంటా నీళ్ళు ఇచ్చారు వాళ్ళు మన గోదావరి వైపు నుంచి. సో నీళ్ళు రావడం మొదలైంది. అది సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్తారు వాళ్ళకి, ఇంత ఇన్ని ఇన్ని క్యూసెక్స్ నీళ్లు మీరు ఇడవాలి, ఇన్ని రోజు సమ్మర్లో నీళ్ళు ఎక్కువ కావాలి, అప్పుడు మీరు నీళ్ళు ఇడవండి అని చెప్పి. సో వాళ్ళ స్టోరేజ్ నుంచి నీళ్ళు ఇస్తారు. మనం కూడా చేయాల్సి వస్తుంది, మన స్టోరేజ్ నుంచి ఫరక్కా కానీ మిగతా డ్యామ్స్ ఉన్న సైడ్ అక్కడి నుంచి bangladesh కి సమ్మర్లో మనం నీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది, నీళ్ళు తక్కువ ఉంటుంది అప్పుడు. సో అందరికి నీళ్ళు కావాల్సిందే.
అవును.
సో మనం కూడా బార్గెనింగ్ కొంచెం టఫ్ చేయాల్సి వస్తుంది. మన పాపులేషన్ కూడా పెరుగుతుంది. వెస్ట్ బెంగాల్ ఏమో వాళ్ళు అంటున్నారు మేము మమ్మల్ని కన్సల్ట్ చేయలే అంటున్నారు, వాళ్ళు కూడా వాళ్ళని కూడా కాన్ఫిడెన్స్ తీసుకోవాల్సి వస్తుంది. అండ్ మమతా బెనర్జీ లాస్ట్ టైం మెచ్చుకోవాలి, ఆమె ఈ bangladesh లో గొడవ జరిగినప్పుడు కూడా what ever political difference పక్కన పెట్టి ఆమెకు చాలా క్లియర్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతోనే ఉంది ఆమె, ఎందుకంటే ఆమెకు కూడా కొంచెం పొలిటికలీ బెనిఫిట్ ఉండే దాని నుంచి. సో డెఫినెట్లీ bangladesh కి ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతదేశంతో ఒప్పందం చేయాల్సిందే, చేసి తీరుతారు.
ఓకే, ఫైనల్లీ ఇప్పుడు అక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నటువంటి ఈ పాకిస్తాన్ నుంచి వచ్చి సెటిల్ అయినటువంటి ఈ ఉగ్రవాద గ్రూపులు ఏవైతే ఉన్నాయో, కాక్స్ బజార్ అంటాం అనుకుంటా బహుశా, అక్కడ వీళ్ళందరికీ కూడా సకల మర్యాదలు పెట్టి పెంచి పోషించారు ఇంతవరకు. ఇప్పుడు యాక్టివ్గానే ఉన్నాయి ఆ గ్రూపులు, లేకపోతే కొంచెం పాసివ్గా
ఉండవండి రాజుగారు, ఇదంతా ఈజీ కాదు. వీళ్ళందరినీ ట్రాక్ చేస్తుంటారు, మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ కానివ్వండి, ఇంటెలిజెన్స్ ట్రాక్ చేస్తుంటారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడ కూర్చున్నా కానీ మనకు తెలిసిపోతుంది. పాకిస్తాన్లో చూస్తుంటాం, మస్జిద్ లోపల వెళ్ళి కొట్టారు మనోళ్ళు, కన్నడలో కొట్టారు. సో కొట్టడం అంత పెద్ద ప్రాబ్లం కాదు, కానీ వీళ్ళది ఒక ఒక ఫండమెంటలిస్ట్ ఆర్గనైజేషన్, అదే ప్రాబ్లం ఉంది మనకి.
అవును,
అది జమాత్ ఇస్లామీ, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళందరూ తయారవుతారన్నమాట. పాకిస్తాన్ కూడా అంతే కదా, మన లష్కర్ తైబా అంటాం, మిగతా ఏదో ఆర్గనైజేషన్ అంటాం. మన భారతదేశంలో ముందు సిమి ఉండే, సిమి తర్వాత పిఎఫ్ఐ వచ్చింది. వీళ్ళందరూ కజిన్సే, వీళ్ళందరూ అక్కడిక్కడ వీళ్ళకందరికీ కనెక్షన్స్ ఉందన్నమాట. సో అక్కడ వచ్చి కూర్చున్న వాళ్ళని మనం చూసుకుంటాం, మనం ఎక్కువ గొడవ చేయకూడదు, చుప్చాప్ చేసేయాలి పనులంతా, ఎవరు బయట వాళ్ళకి తెలియకూడదు. అది నడుస్తూనే ఉంటుంది. మనం పొలిటికల్ లెవెల్లో కానీ ఈ ఓపెన్ ఫోరమ్స్లో డిస్కస్ చేయకూడదు, అది that is సెపరేట్, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డీల్ చేసుకుంటారు దాంతో.
జరగాల్సింది జరుగుతూ ఉంటుంది.
అక్కడ హ్యూమన్ రైట్స్ ఉండదు, ఏముండదు అనమాట.
All right, thank you thank you so much Suresh గారు.
నమస్కారం.
ధన్యవాదాలు, నమస్కారం. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే N H T V Nationalist Hub group of ఛానల్స్ని SUBSCRIBE చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.